దైవజనులు భక్త సింగ్ గారి అనుభవములలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవమర్మములు. ఈ దినము జనవరి పదిహేనవ తేదీ. నేటి దినపు ముఖ్యవచనము. అయినను దావీదుపురమనబడిన సీయోను కోటను దావీదు స్వాధీనపరచుకొనెను. రెండవ సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనము. సీయోనును దావీదు స్వాధీనపరుచుకుని దినము ఆనందదాయకమైన దినములలో మరి ఒకటి. సియోనులో ఉన్న యెబూసీయులను వెళ్ళగొట్టుటలో యెహోషువ తప్పిపోయెను. ఈ ప్రజలు దావీదును ఎగతాళి చేయసాగిరి. కాని దేవుని కృప, ఆయన బలము వలన దావీదు వారిని వెళ్ళగొట్టగలిగెను. అవును, దావీదు ఆ రీతిగా చేయగలిగిన దినము నిజముగా అతనికి సంతోషించదగిన దినము. ఎందువలన అనగా తరువాతనే దేవుడు తనను ఏర్పాటు చేసుకున్నట్టులోని ఉద్దేశమును మరీ ఎక్కువగా దావీదు గ్రహించుటకు ఆరంభించెను. దేవుడు తన ప్రజల నిమిత్తమై కలిగియున్న పరలోకపు ఏర్పాటును చూడగలిగెను. మరియు యెరూషలేములో యెబూసీయులు ఉన్నంత కాలము ఆ ఉద్దేశము ఏ రీతిగా నెరవేర్చబడకుండా ఉండిపోవునో అదియు గ్రహించెను. ఐగుప్తులో నుండి బయటికి వచ్చిన దేవుని ప్రజల ద్వారా యెబూసీయులు వెళ్ళగొట్టబడవలెను అనున్నది దేవుని ఉద్దేశంలోని ఒక భాగము. తీర్పు తీర్చుటలో తన ప్రజలు ఆయనకు సహపనివారుగాను పాలి భాగస్థులుగాను ఉండుటే దేవుడు వారిని ఏర్పరచుకునెను. ఆయన పరలోకపు ఉద్దేశం నెరవేర్చబడినట్లు ఆయన బిడ్డవైన నీపై దేవుడు ఆధారపడుచున్నాడు. ఆమేన్.